సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. So ఈరోజు అయితే నేనైతే ఖమ్మం కిరాయికి వచ్చాను హాస్పిటల్కి. సో EMERGENCY అయితే వచ్చాను అనమాట. సో యాక్చువల్గా ఈరోజు కొంచెం చేను పని ఉండడం వల్ల ఓపిక లేదు. సో పడుకున్నంతే. ఇక వాళ్ళు 4:30కు వచ్చి, ఇక 4:30 అప్పుడు ఇక మా ఇంటికి వచ్చి కొంచెం అర్జెంటు అని అంటే ఇక వాళ్ళని తీసుకొని వచ్చా. సో టైం వచ్చేసి ఇప్పుడైతే 9 అవుతుంది. వాళ్ళు ఇంతవరకు అయితే నో రెస్పాన్స్. లోకల్లో ర్యాపిడో ఆన్ చేసి తోలుదామన్నా కూడా ఓపిక అయితే లేదు. ఇవాళ ఎండకి అదిరిపోయింది ఫ్రెండ్స్ అసలు. ఉదయం 10ంటికి పోతే 4 దాకా మందు కొట్టుడే సరిపోయింది చేను కాడ. సో ఇక వచ్చిన 500 వస్తాయిలే అన్నట్టు కిరాయికి వచ్చిన. సో నా పరిస్థితి అయితే ఇలా ఉంది, మరీ ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ అసలు, మామూలుగా కాదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పటికీ 2 సార్లు టీ తాగిన, లోకల్లో తోలుదామంటేనే ఓపిక లేదు. ఈ బండి ఒకటేమో సెల్ఫ్ మోటార్ ఒకటి ఖరాబ్ అయింది. సెల్ఫ్ మోటార్ ఖరాబ్ అయింది, ఇక సెల్ఫ్ అనేది కాట్లా ఊరికే నెట్టాల్సి వస్తుంది. సో ఏం నెడతాం ఇక పద్దాకులు, ఇక నెడదామన్నా ఓపిక లేదు, ఆటో ఒక్కనే నెట్టుకుందామన్నా కూడా. సో ఇది ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను లోకల్కి రావట్లా. సో అందుకే వీడియోస్ అనేది అయితే తీయట్లేదు. అందుకే ఇక హెల్త్ ఒకటి బాగుండట్లేదు. సో నేనైతే లోకల్కి రావట్లేదు, లేకపోతే వీడియోస్ అనేది రెగ్యులర్గా అయితే తీసేవాడిని. ఇక చూస్తా ఇంకొక అర్ధ గంట ఏమో చూసి ఇక వెళ్తా ఫ్రెండ్స్. ఇక నాకైతే ఇక ఓపిక లేదు. ఇక ఆల్మోస్ట్ 5 అవర్స్ అయింది నేను వచ్చి కూడా. సో ఓపిక అనేది క్షీణించిపోతుంది ఉన్న కొద్దీ. మరి ఇంత ఇంత ఘోరంగా నేను ఎన్నడూ చూడలేదు అసలు. అమ్మ దేవుడా, అసలు ఏదో ఒకటి రెస్పాండ్, కొంచెం టైం పట్టిద్దని చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు. లోపలికి వెళ్తేనేమో అయిపోయింది, ఒక అర్ధ గంట ఆగు, ఒక అర్ధ గంట ఆగు అంటారు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏదైనా EMERGENCY అని వస్తే ఇంటికాడ నుంచి ఇక ఎట్లా ఉంటుంది. ఇక ఏం చేయాలా, ఇక బాధలేక భగవంతుడికే ఎరక ఇక. సో చూస్తా, చూసి వెళ్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ముగిస్తున్నా. సో ఏంటంటే వీడియోస్ అనేది నేను యాక్చువల్గా పెట్టట్లేదు. సో అందుకే ఈ చిన్న వీడియో అనేది అయితే తీశాను. సో ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. So night time Khammam city ఎట్లుంటుందో సో చూపిస్తుండండి బ్యాక్ కెమెరా ఆన్ చేసి. సో ఒక్క నిమిషం చూపిస్తా నైట్ టైం ఎలా ఉంటుందో ఖమ్మం. సో చూడండి. సో హాస్పిటల్ వచ్చేసి ఇదే friends, Satya hospital, Wyra road. So ఇది ఫ్రెండ్స్ నైట్ ఖమ్మం వ్యూ అయితే. సో ఇలా ఉంది. ఇటు పక్క కూడా చూపిస్తాగండి.
సో ఖమ్మం వ్యూ అయితే ఇది అనేది తిరిగి చూపిద్దాం అనుకున్నా ఈ వీడియోలో, కాబట్టి ఇంత ఓపిక అనేది లేదు. సో అందుకే మామూలుగా ఆటోలో కూర్చొని చూపించిన. సో ఏమనుకోబాకండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకే బాయ్, అందరికీ గుడ్ నైట్.